బీజేపీ ప్రభుత్వం నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ఏఐటీయూసీ సిఐటియు ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్ల కాపీలను దహనం చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం ఏఐటీయూసీ నగర అధ్యక్షులు వెంకటేష్, సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి విజయ్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ మున్నెప్ప, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బ్రిటిష్ కాలం నుంచి అనేక పోరాటాలు, అశేష త్యాగాలు చేసి కార్మికులు సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేయడంపై మండిపడ్డారు.
కోడు
మునప్ప గారు, అదేవిధంగా అదేవిధంగా సిఐటి.
రద్దు చేయాలి నాలుగు కార్మిక చట్టాలు.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయాలని చెప్పేసి గజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీన్ని భారత కార్మిక వర్గం, కేంద్ర కార్మిక సంఘాలు, యావత్ యావత్ ఉద్యోగ వర్గాలంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది చీకటి రోజు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అశేష త్యాగాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకి, యజమానులకు అనుకూలమైనటువంటి మరి లేబర్ కోడ్లను తీసుకొని రావడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం దాదాపు నూటికి డెబ్బై శాతం మరి కార్మిక హక్కులను కోల్పోయి భద్రత లేకుండా పోతుంది, కార్మిక చట్టాలు పరిధి లేకపో లేకుండా పోతున్నారని చెప్పేసి గత జూ ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా పది కేంద్ర కార్మిక సంఘాలు ఇరవై ఐదు కోట్ల మంది వీధుల్లోకి వచ్చి పోరాటం చేసినప్పటికీ బీజేపీ ప్రభుత్వం మరి నిర్ద్వంద్వంగా, నిర్భయంగా ఈరోజు కార్మిక హక్కులను కాలరాసేటువంటి లేబర్ కోడ్లను అమలు చేసింది. దీన్ని తక్షణమే వెనక తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అయితే బీజేపీ ప్రభుత్వం నిన్నగాక మొన్న బీహార్ ఎన్నికల్లో మరి కూటమి ప్రభుత్వం విజయం సాధించినట్టు సాధించిందనేటువంటి ఒక గర్వంతో ఈరోజు ఈ లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. మనకు తెలుసు బీహార్లో ఎన్నికలు ఎట్లా జరిగినాయి. నలభై ఐదు నలభై రెండు కోట్ల మరి ఉన్నటువంటి ఓటర్లు ఉంటే నలభై ఐదు కోట్ల ఓ ఓటింగ్ జరిగింది. అరవై ఆరు శాతం పోలైంది అని చెప్తే ఈడే అర్థమవుతుంది వాళ్ళు ఎట్లా గెలిచారనేది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం పతనము అయ్యే పరిస్థితి వస్తుంది. కార్మిక వర్గం కడుపులు కొట్టి ఈ లేబర్ కోడ్లని వెనక్కి తీసుకొని నలభై నాలుగు కార్మిక చట్టాల్ని అమలు చేయకపోతే భవిష్యత్తులో ఈ దేశ కార్మిక వర్గం బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, లేబర్ల కోడ్లకు వ్యతిరేకంగా భవిష్యత్తులో కార్మిక వర్గంతో దేశవ్యాప్త ఆందోళనకి పూనుకుంటామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఎస్ మునప్ప, ఏఐటీసీ జిల్లా కార్యదర్శి.